పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి మీద ప్రపంచ యాత్రికుడు అయినటువంటి ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ స్పందించారు. ఈ ఉగ్రదాడికి కారణం ఎవరో కాదు, రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ముగ్గురు ముస్లిం యువకులు అంటూ సోహెల్ని, దిల్సే మెహబూబ్ని, అలాగే ఇమ్రాన్ ఖాన్ని ఉద్దేశించి వారి మీద ఆరోపణలు చేస్తూ విమర్శలు చేస్తూ ఒక వీడియో చేశారు. ఆ వీడియో చివరిలో అసలు ఇటువంటి వారిని ప్రోత్సహిస్తున్నటువంటి బిగ్ బాస్ షో ద్వారా ఇటువంటి వారిని ప్రోత్సహిస్తున్నటువంటి నాగార్జున గారిని జమ్మూ కాశ్మీర్లో కాల్చి చంపేయాలి, సగం దరిద్రం పోద్ది అంటూ కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు అన్వేష్ నాగార్జున గారి మీద చేసినటువంటి నేపథ్యంలోనే ఆ తరువాత ఎపిసోడ్గా అసలు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి బయటకు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు, నాగార్జున గారు తయారు చేసినటువంటి అసలైనటువంటి ఉగ్రవాదులు వీళ్ళే అంటూ కొంతమందిని ఉగ్రవాదులతో పోల్చేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే.
మేడం పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని పోలుస్తూ దాని మీద ప్రపంచ యాత్రికుడైనటువంటి అన్వేష్ స్పందించడం జరిగింది. ఈ ఉగ్రదాడికి ముగ్గురు ముస్లిం యువకులకి సంబంధం ఉంది అన్నట్లుగా నేను ఇప్పటి వరకు చెప్పిన ముగ్గురు పేర్లు కూడా ప్రస్తావిస్తూ ఈ ముగ్గురిని ఎంకరేజ్ చేస్తున్నందుకు నాగార్జున గారిని జమ్మూ కాశ్మీర్లో కాల్చి చంపేయాలి అంటూ అన్వేష్ డిమాండ్ చేస్తూ ఉన్నాడు. దానికి తోడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళొచ్చిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆ బిగ్ బాస్ క్రేజ్తో ఇప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి వీరందరూ కూడా నాగార్జున గారు తయారు చేసినటువంటి ఉగ్రవాదులే అంటూ కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఏం లేదు, ఇదంతా ఎలా ఉందంటే పిచ్చి ముదిరింది రోకలు చుట్టండి అన్నట్లుంది.
ఓకే,
వాళ్ళు వాళ్ళేదో ఇక్కడ లోకల్ గా మనమేమి బిగ్ బాస్ హౌస్ ని సపోర్ట్ చేస్తున్నామని కాదు. ఆ అలాగే బిగ్ బాస్ హౌస్ లోకి
మీరు చాలా సందర్భాల్లో కూడా బిగ్ బాస్ హౌస్ ని మీరు తప్పుపట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి.
నేను ఖచ్చితంగా నేను ఇప్పటికీ అదే స్టాండ్ మీద ఉన్నా. బిగ్ బాస్ హౌస్ అసలు అది అది కరెక్ట్ కాదనే, ఆ కాన్సెప్టే రాంగ్ అని మాట్లాడుతున్నాం. కానీ మనము ఏదో ఉరిమురి మంగళం మీద పడినట్లు అనవసరంగా ఇప్పుడు అతనికి ఆ ఈ నా అన్వేషణ అనే అతను చాలా చాలా తెలివిగా ఆ అందరినీ ఇరికించాలి అనే ఒక మనస్తత్వం ఉంది అతని దగ్గర.
ఓకే,
అసలు అతను ఒకప్పుడు బెట్టింగ్ యాప్లకి అతను ప్రమోషన్ చేసి చేసున్నాడు. కానీ కొన్నాళ్ళు పోయిన తర్వాత అది పక్కన పెట్టేసేసి బెట్టింగ్ యాప్లకి ప్రమోషన్ చేస్తున్న వాళ్ళని విమర్శించడం మొదలెట్టాడు. సరే, ఆ అలా విమర్శిస్తూ ఆ అతను ఒక రకమైన పాపులారిటీని సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆ పాపులారిటీ ఎంత దూరం వెళ్ళింది అంటే, ఆ అతను అందులో బూతులు మాట్లాడినా, మహిళల్ని కించపరిచేటట్లు మాట్లాడినా, లేదు ఒకప్పుడు ఇతను బెట్టింగ్ యాప్లకి ప్రమోషన్ చేశాడు అనేది ఆ మర్చిపోయేంతగా అతను దాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగాడు. పైగా ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఏం మాట్లాడుతున్నాం, బెట్టింగ్ యాప్లకి ప్రమోషన్ ఇచ్చే వాళ్ళని అరికట్టే దానికంటే కూడా, వాళ్ళని శిక్షించే దానికంటే కూడా అసలు ఈ బెట్టింగ్ యాప్లు నడిపే వాళ్ళని దాని మూలాల్లోకి వెళ్ళి దాన్ని ఆ సమస్యను నిర్మూలించాలి అని మాట్లాడుతుంటే అతను అక్కడ దాకా అసలు వెళ్ళకోకుండా పై పైన పై పైన తిట్టడం చాలా ఈజీ కాబట్టి జనాలకు కూడా చాలా ఈజీగా అది క్యాచ్ అవుతుంది కాబట్టి తనకి పాపులారిటీని పెంచుకొని ఇవాళ ఏ వీడియో అంటే ఆ వీడియో పెట్టి అతను మిలియన్స్ మిలియన్స్ వ్యూవర్షిప్ సంపాదిస్తున్నాడు. ఈ మిలియన్స్ మిలియన్స్ వ్యూవర్షిప్ సంపాదించడం వెనకమాల అతనికి డబ్బు కాంక్షే ఉంది.
ఓకే.
సరే, ఆ అతను ఆ డబ్బు సంపాదించడానికి దానిలో ఆ ఎలాంటి బూతులు మాట్లాడుతున్నాడు, ఎలాంటి పిచ్చి పిచ్చి కంటెంట్ మాట్లాడుతున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ అతని వీడియోల్ని ఆ, చూస్తున్నారు జనాలు. మరి ఇదే సందర్భంలో అతను నాకు కలిసి వచ్చింది కదా, అంటే ఒక రకంగా నా స్ట్రాటజీ వర్కౌట్ అయింది కదా అనే ఉద్దేశంతో, పైగా మధ్యలో ఇంకొకటి కూడా చేశాడు. ఇప్పుడు ఎవరైనా సరే ట్రావెల్ ట్రావెలర్ బ్లాగ్స్ నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ట్రావెలర్స్ ఎవరైతే ఉన్నారో వా వాళ్ళందరూ తనకేదో అడ్డుగా ఉన్నారు. ఈ ట్రావెలింగ్ అనేది ఈ ప్రపంచ యాత్రికుడు అనే ఒక పేరు తనకి ఒక్కడికి మాత్రమే ఉండాలి, తను మాత్రమే ఉండాలి అనే ఉద్దేశంతో ఎవరు చేస్తున్నా వాళ్ళని ఆ నీచాతి నీచంగా మాట్లాడి వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసేలాగా మాట్లాడుతున్నాడు. అది కూడా ఓ పక్క నుంచి చేసుకుంటూ వెళ్తున్నాడు.
ఓకే.
సరే, ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ని ఇట్లాంటి వాళ్ళని వాళ్ళ అమ్మ పేరు పెట్టి తిట్టినందుకు అతను ఈ రోజు వరకు కూడా నువ్వు అలా మీ వాళ్ళ అమ్మ పేరు వాళ్ళ అమ్మని పేరు పెట్టి తిట్టడం తప్పు అని ఈ రోజుకి అతను ఒక్కసారి కూడా అతను చెప్పింది లేదు.
పైగా నాకేంటి సజ్జనార్ గారి సపోర్ట్ ఉంది అనే ఒక ఫీలింగ్ ఉంది అతనికి. సరే, ఎనీవే అది అలా నడుస్తూ ఉన్న టైంలో ఇంకొక తెలివైన స్ట్రాటజీ ఏం తీసుకున్నాడు అంటే, ఇవాళ దేశంలో అతి ఎక్కువగా నడుస్తున్నది ఏంటి అంటే ముస్లిం ద్వేషం. ద్వేషమే కాదు, విద్వేషం నడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు సాక్షాత్తు అక్కడ కాల్పుల్లో కుటుంబాల్ని కోల్పోయిన వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, మమ్మల్ని కాల్చింది ముస్లింలే కావచ్చు, కానీ మమ్మల్ని రక్షించింది, మాకు మంచినీళ్ళు ఇచ్చింది, మాకు సపర్యలు చేసింది, మమ్మల్ని ఎయిర్పోర్ట్ వరకు తీసుకొచ్చింది, ఫ్లైట్ ఎక్కే వరకు కూడా మా మమ్మల్ని వేడుకుని బతిమిలాడి ముస్లింలు అందరూ ఒకటి కాదు, వాళ్ళని మమ్మల్ని ఒక గాట కట్టకండి అని చెప్పి వాళ్ళు వేడుకున్నట్లుగా ఆ కుటుంబాలు దుఃఖంలో కొనారిల్లిపోతూ కూడా ఈ విషయాలు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళకున్న విఘ్నత, ఇప్పుడు వాళ్ళున్న బాధలో, వాళ్ళున్న కష్టంలో వాళ్ళంత విఘ్నతతోటి మాట్లాడుతూ ఉంటే మనం ఈ విధంగా విద్వేషాన్ని రేకెత్తించడం ఎంతవరకు కరెక్ట్ అసలు? అసలు ఈ ఈ దాడికి ఉగ్రవాదం కారణం కావచ్చు, అది కేవలం మతానికి పులిమేసేయడం ఎంతవరకు న్యాయము? అలాగే ఇప్పుడు ఈ ముగ్గురు ముస్లిం యువకుల గురించి మాట్లాడడం ఎంతవరకు న్యాయం అసలు? ఇది ఏమైనా అసలు సమర్థనీయమైన విషయమేనా? ఇక్కడ ఖచ్చితంగా జరిగింది ఏంటి అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసేసి దానివల్లనే సాధారణ పరిస్థితులన్నీ నెలకొంటాయి అని కేంద్ర ప్రభుత్వం చేసిన అతి పెద్ద పొరపాటు ఏంటంటే అక్కడ భద్రతా చర్యలు చేపట్టకపోవటం.
ఓకే.
ఏదైనా ఒక కాల్పు శబ్దం వినిపించగానే అక్కడికి ఆ సైనికులు రావాల్సిన పరిస్థితి ఉంది అక్కడ. అలాంటిది అరగంట వరకు కూడా సైనికులు రాలేదు, భద్రతా దళాలు రాలేదు అంటే మనం ఆలోచించాలా అక్కర్లేదా ఈ విషయం గురించి? అలాగే అసలు నిఘా వర్గాలు ఏమైనాయి? ఇది ఇది కేవలం భద్రతా వైఫల్యంగానే చూడాలి అని చెప్పి, అంటే ఉగ్రవాదుల్ని మనము సపోర్ట్ చేస్తున్నామని కాదు, ఉగ్రవాదులు ఈ విధంగా ఇంత దుర్ఘటనకు పాల్పడడానికి మనమేమి సహాయం చేశాము అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సహాయం అంటే కావాలని చేశామని కాదు, మనం వాళ్ళని నిరో నిరోధించలేనప్పుడు ఒక రకంగా welcome చెప్పినట్టే కదా. అది సమస్యాత్మక అది సమస్యాత్మక ప్రాంతం అని తెలుసు అందరికీ.
ఓకే.
అక్కడ ఒకప్పుడు మూడంచెల భద్రత ఉండేది. ఈ మూడంచెల భద్రత ఎందుకు తీసేశారు? పోనీ మూడంతలు పోతే పోయింది, ఒక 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 అంచె భద్రత అయినా ఉంచాలా అక్కర్లేదా? ఇవన్నీ మాట్లాడితే ఇవన్నీ మాట్లాడితే మనము ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసినట్లు, దేశద్రోహుని సపోర్ట్ చేసినట్లు, మనం కూడా దేశద్రోహులు అయినట్లు, పాకిస్తాన్ని సపోర్ట్ చేసినట్లు ఇలాంటి వాళ్ళ వాళ్ళ మాటల వల్ల పోర్ట్రేట్ అవుతా ఉంటాయి అన్నమాట. ఇతను సింపుల్ గా ఇవేమి పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడకుండా, లోతుల్లోకి వెళ్లకుండా, అసలైన సమస్యలను పరిశీలించకుండా ఇతను ఎప్పుడు కూడా పై పైన పరిష్కారాలు తీసుకొని వాటికి కొంచెం బూతులు జోడించి, దానికి ఇంకొంచెం మసాలా జోడించి, ఏదో ముంత మసాలాలు వేస్తారు చూడండి, ఒక్కొక్కటి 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 వేసి మన ముందే వేస్తారు, కల్పిస్తారు, అప్పటికప్పుడు ఇన్స్టంట్ గా తయారు చేసిస్తారు. ఇవన్నీ చాలనట్లు ఈ ముస్లిం కుర్రవాళ్ళ గురించి మాట్లాడుతూ దీన్ని బిగ్ బాస్ కి చుట్టి ఇవన్నీ చేసేసి ఇదంతా అయిపోయిన తర్వాత దీనికి సీజనింగ్ ఏంటంటే పైన పైన ఇంకొక రకం ఇంకొక మసాలా, స్ట్రాంగెస్ట్ మసాలా వేసింది ఏంటి అంటే నాగార్జున గారు. అసలు నాగార్జునకి ఏంటి సంబంధం అండి? నాకు అర్థం కాదు. అసలు ఎలా అనగలుగుతున్నాడు? అసలు అతను అతని బ్రెయిన్ లో అన్ని కరెక్ట్ గా ఉన్నాయా అని నాకు అంటే, ఇప్పుడు బ్రెయిన్ సరిగా లేని వాళ్ళు ఒక రకం అండి, బ్రెయిన్ సరిగా ఉన్నా కావాలని యాక్ట్ చేసేవాళ్ళు ఇంకాస్త ప్రమాదకారులు.
Okay ఓకే
ఇప్పుడు నిజమైన పిచ్చివాడినైనా మనం కట్టడి చేయొచ్చు, నటించే పిచ్చివాడిని మనం ఎట్లా కట్ట కట్టడి చేస్తాం చెప్పండి?
ఓకే
ఇతను తన వ్యూవర్షిప్ కోసం ఎంతకైనా తెగబడుతున్నాడు. ఇతని విషయంలో ఇప్పుడు ఒక్కొక్క ఈ మధ్య నేను అసలు చూడడం కూడా తగ్గించేశాను. అనుకోకుండా వస్తే కనిపిస్తున్నాయి కూడా ఏంటి అంటే ఆ వ్యూస్ బాగా వెళ్తున్నాయి, వ్యూస్ వెళ్తే డబ్బులు వస్తాయి అతనికి. కేవలం అతను డబ్బులు సంపాదించటానికి ఈ బూతుల్ని, ఈ విద్వేషాల్ని, ఈ ముస్లిం ద్వేషాన్ని ఇవాళ మోస్ట్ ఏమంటే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ లాగా ఉన్నది ఏంటి అంటే ముస్లిం విద్వేషమే. ఆ మాట అందరికీ చాలా వినసొంపుగా ఉంది ఇవాళ.
okay
మరి ఆ మాటను మాట్లాడి ఇతను క్యాష్ చేసుకుంటున్నాడు అనేదే అనిపిస్తుంది. ఇప్పుడు మనుషుల్లో ఉండే వైషమ్యాలని కానీ, లేకపోతే దుర్గుణాలని కానీ, లేకపోతే అపోహలను కానీ మనము ఆ బయట సమాజంలోకి వచ్చి మాట్లాడగలిగే వాళ్ళం. అట్లాంటి వాళ్ళు అలాంటి వాటిని నిర్మూలించడానికి మనం ప్రయత్నం చేయాలి కానీ వాటిని పెంచడానికి ప్రయత్నం చేయటం, పెంచటం తద్వారా తన లాభం కోసమే, స్వలాభం కోసం చేయటం అనేది మట్టుకు ఇది క్షమించే విషయం కాదు. మరి అతని అతనిని ఎలా కట్టడి చేస్తారనేది ఇప్పుడు ఆ నాకు అనిపిస్తుంది. ఆ నాగార్జున గారు ఇన్వాల్వ్ అయ్యి ఆయన ఆయన అసలు పోలీసులకి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలా అసలు నన్ను బాధ్యుణ్ణి చేస్తాడు?
అని.
అంటే నిజంగా నాగార్జున గారి మీద, అలాగే సోహెల్ మీద, మెహబూబ్ మీద, ఇమ్రాన్ ఖాన్ మీద అన్వేష్ ఇటువంటి విమర్శలు చేస్తున్నప్పటికీ వారి వైపు నుంచి మాత్రం ఎటువంటి సమాధానం లేదు. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు నాకు కూడా ఏమనిపిస్తుందండి, ఇప్పుడు మీరు ఎంతలా అడిగారు కాబట్టి ఆ మాట్లాడుతున్నాను, కానీ నాకు కూడా అతని విషయం మాట్లాడాలని లేదు అసలు.
ఓకే
ఎందుకంటే అతనికి ఒక సైన్యం ఉంది, సోషల్ మీడియా సైన్యం. ఇప్పుడు ఈ వీడియో కింద ఎలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు వస్తాయో నాకు తెలుసు. అంటే నేను భయపడతానని కాదు ఆ కామెంట్స్కి, కానీ ఎందుకు ఇప్పుడు అది అది షిట్ అని తెలుసు, షిట్ మీద రాయేయడం ఎందుకు అనేది నా ఉద్దేశం.
ఓకే.
పైగా ఎవరేం మాట్లాడినా అది అతనికి ఉపయోగపడుతుంది తప్పితే అతనికి అతన్ని ఇబ్బంది పెట్టేలాగా కానీ అతనికి అతనికి ఏదైనా గుణపాఠం చెప్పేలాగా లేదు.
ఓకే
అందుకోసమే ఆ అసలు తాత్కాలిక విరామం ఇద్దాము అనేంత ఉద్దేశంలో ఎన్ని రోజులు చేస్తాడో, ఎన్ని రోజులు ఇప్పుడు ఎక్కువ కాలం ఎవరిని మోసం చేయలేరండి. నేను అదే అతను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నీకు బెట్టింగ్ యాప్ల వల్ల ప్రజలు నష్టపోతున్నారు అని నువ్వు అంత బాధపడుతూ ఉంటే నువ్వు ఒకటే చేయాలి. ఏంటి అసలు ఈ బెట్టింగ్ యాప్లకి మూలాలు ఎక్కడున్నాయి, ఎవరు నడుపుతున్నారు, ఏ రాజకీయ నాయకులు నడుపుతున్నారు, ఆ దాని దానికి పుట్టుపూర్వోత్తరాల్లోకి వెళ్ళి దాన్ని నిర్మూలించేలాగా ప్రయత్నం చేయాలి ఒకటి. రెండోది, ఈ ఈ ఉగ్రవాదము అనేది ఏదైతే ఉందో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం అని మాలాంటి వాళ్ళని కూడా నమ్ముతున్నాం.
ఓకే.
ఈ పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదం గురించి దానికి సంబంధించి నీ దగ్గర ఏంటి సబ్జెక్ట్ ఉంది, అసలు ఏంటి, అసలు పహల్గామ్ ఎక్కడుంది, అసలు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏంటి, అసలు అక్కడ అసలు ఆ జమ్మూ కాశ్మీర్ చరిత్ర ఏంటి, అసలు వాళ్ళకి మనకి ఉన్న వివాదం ఏంటి, ఇవేమి నీకు నీకు ఎంతవరకు తెలుసు, నీకేం సబ్జెక్ట్ తెలుసు, దీంట్లో
ఓకే.
ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? అయి అసలు ఈ ముగ్గురికి నువ్వు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులకి సంబంధం ఏంటి చెప్పండి? వీళ్ళకి అసలు అంత తాహతుందా? పాకిస్తాన్ వాళ్ళు చేసే ఉగ్రవాదం ఏదైతే ఉందో అది అంత ఈజీ అయింది కాదండి. దాని మూలాలు ఎక్కడెక్కడున్నాయో అసలు అది అంత ఈజీగా మీరు నేను మాట్లాడుకుంటే తేలిపోయే విషయం అయితే ఎప్పుడో తేల్చేసేది భా భారతదేశం.
ఓకే.
ఏదో అంటారు చూడండి, బట్టతలకి బోడిగుండికి ముడేసినట్టు చేస్తున్నాడు ఇతను. అందుకని ఇతని వ్యాఖ్యల్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఒకటి. కాకపోతే ఖచ్చితంగా నాగార్జున గారు మటుకు ఇతని పైన ఆ కంప్లైంట్ ఇవ్వడం అనేది మటుకు చాలా సముచితం అనిపిస్తుంది.
Okay madam, thank you so much అండి.
Thank you.